Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN Telugu. ఈరోజు vankaya chikkudu Kaya tomato curry తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రండి, ఈ vankaya chikkudu Kaya tomato curry ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక vankaya chikkudu Kaya tomato curry తయారు చేసుకోవడానికి వంకాయలు అనేది సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి ఇలా పెట్టేసుకోండి. కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఇలా చేసుకోవడం వల్ల వంకాయ కలర్ చేంజ్ అవ్వకుండా కండ్రెక్కకుండా ఉంటుంది. మిక్సీ జార్లో మసాలా తయారు చేసుకుందాం. దీనిలో వేసుకోవడానికి ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ జీరా వేస్తున్నాను. ఒక ఆనియన్ ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక ఐదు లేక ఆరు పచ్చిమిర్చి. ఇవి కారం కొద్దిగా తక్కువగా ఉంటాయి కాబట్టి నేను ఇన్ని తీసుకున్నాను. కారం ఎక్కువగా ఉన్నాయి అయితే కనుక రెండు ఒక మూడు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నాలుగు లేక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు దీంట్లో వేసేసుకుందాం. వన్ పించి అల్లం అలానే చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి వేస్తున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ జార్ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇవి బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ అలాగే పేస్ట్ అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. రెండు టమాటా ఇవి కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఇలా సాఫ్ట్ అయిపోయిన వెంటనే టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder, కారం. ఇవన్నీ వేసేసిన వెంటనే చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన చిక్కుడుకాయలు బాగా వస్తుంది, అవి తీసేసుకొని వేసుకోండి. లేకపోతే తినేటప్పుడు అవి తగులుతూ అస్సలకి బాగుండదు కర్రీ అని. ఈ చిక్కుడుకాయ ఇలాగే వేగుతూ ఉండంగానే ఇప్పుడు మనం వంకాయ కూడా వేసేసుకుందాం. వంకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలా కలిపిన వెంటనే కూడా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసుకొని మధ్య మధ్యలో ఓపెన్ చేసుకొని కలుపుతూ ఉండండి. వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించిన తర్వాత మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలుపుతూ ఉండండి. ఇక్కడ ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేసే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుందాము. చిక్కుడుకాయ కూడా ఉడకాలి కాబట్టి ఇంకా ఇదంతా వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మగ్గి ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, గ్రేవీ అంతా చక్కగా చిక్కపడిపోయి చక్క పైన ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయిందండి కర్రీకి అంతా కూడా. చూస్తున్నారుగా, ఈ మొత్తం కూడా చక్కగా ఇలాగ వాటర్ పోసుకొని మనం ఉడికించుకోవచ్చు. అలాగే మీకు వేపుడుగా కావాలంటే కనుక వాటర్ ఏమీ లేకుండా కొద్దిగా వాటర్ పోసేసుకొని కూడా వేపుడులాగా చేసుకోవచ్చు. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు నేను కర్రీగా తయారు చేశాను. కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. తయారు చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. చిక్కుడుకాయ టమాటా కర్రీ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.